నమస్తే, నేను పల్లీ చెక్కలు చేస్తున్నాను. దానికి ఒక మూడు కప్పులు నీళ్ళు స్టవ్ మీద పెట్టుకున్నాను. నీళ్ళు కెరులుతున్నాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలాగే గంటన్నర ముందు నీటిలో నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే అలాగే యాభై గ్రాములు వెన్న వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవంతా ఒక్కసారి కలిపేస్తున్నాను. నేను అల్లం పచ్చిమిర్చి ఒక పదిహేను పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క మెత్తగా మిక్సీ పట్టించుకున్నాను. ఆ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి కలిపేస్తున్నాను. నేను జీలకర్ర కూడా ఒక పెద్ద స్పూన్తో స్పూన్ వేసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం తుంచి వేసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు కప్పుల బియ్యం పిండి వేసుకుంటున్నాను. బియ్యం పిండి వేసేసి మూత పెట్టేస్తున్నాను. ఒక్క రెండు నిమిషాలు మూత ఉంచి ఇప్పుడు మూత తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు ఒక్కసారి పిండి అంతా కలుపుతున్నాను. ఇంకా పిండి పడితే ఇంకొంచెం పిండి వేసుకొని మనం బాగా కలిపి స్టవ్ కట్టేసేయాలి. ఇంకా ఈ విధంగా ఉంటుంది. అలాగే నేను పల్లీలు వేయించలేదు, పచ్చి పల్లీలని బరగ్గా మిక్సీ పట్టుకున్నాను. చూసారుగా, మనం ఉక్కించిన పిండి ఇలా ఉంది. దీనిలోకి ఈ మనం మిక్సీ పట్టుకున్న ఈ పల్లీలు వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలిపేసి ఇలాగా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోండి. నేను పూరీ ప్రెస్ తోటి నొక్కుతున్నాను, అందుకని రౌండ్గా ఉండలు అక్కర్లేదు. పూరీ ప్రెస్తో ఈజీగా చక్కగా రౌండ్గా వచ్చేస్తాయి. పూరీ ప్రెస్కి పాలిథిన్ కవర్ పెట్టి రెండు వైపులా ఆయిల్ రాసుకొని దాని మీద మనం ఈ ఉండలు పెట్టేసి మనం ప్రెస్ చేసేస్తే చక్కగా చెక్కలకి రౌండ్గా వచ్చేస్తుంది. లేదా అంటే మీ దగ్గర పూరీ ప్రెస్ లేకపోతే రెండు పాలిథిన్ కవర్స్ తీసుకొని పాలిథిన్ కవర్స్కి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఒక పాలిథిన్ కవర్ మీద కొంచెం దూరం దూరంగా ఈ ఉండలు పెట్టి పైన ఇంకొక కవర్ పెట్టి మీరు ఒక గ్లాస్తో కానీ డబ్బాతో కానీ అదిమేయచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం పూరీ ప్రెస్తో చేసి ఉంచుకున్న ఈ చెక్కలు అన్నీ వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలాగా ఉడుకు తగ్గిన తర్వాత మనం ఇవి తీసేయచ్చు. చూసారుగా, మంచి కలర్ తోటి గుల్లగా ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయి. కాస్త పల్లీలు కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే, ఎంతో యమ్మీ అని చెక్కలు రెడీ అయిపోయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.